అనంతపురం కార్పొరేషన్ లో ఇక్కడ చాలా అభివృద్ధి కార్యక్రమాలు గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు కానీ చాలా బాగా జరిగాయి. అలాగే ఇక్కడ ఈ సపోర్ట్, వీళ్ళ సపోర్టు నాకు ఎమ్మెల్యేగా కావాలని చెప్పేసి వీళ్ళందరినీ కోరడం జరుగుతూ ఉంది. కమిషనర్ గారు అయితే ఏమి, మేయర్ గారు అయితే ఏమి, రాజకీయం అయిపోయింది, ఎలక్షన్స్ అయిపోయినాయి. మేమంతా కలిసి అనంతపురం అభి- అభివృద్ధి వైపు వైపు అడుగులేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ అనేకమైన సమస్యలు ఉన్నాయి అనంతపురం నగరపాలక సంస్థలో. ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య, అలాగే డంపింగ్ యార్డు. డంపింగ్ యార్డ్లో ఇందాక డిప్యూటీ మేయర్ గారు విజయభాస్కర్ చెప్పిన దాన్ని బట్టి చూస్తే చాలా అక్రమాలు జరిగాయని చెప్పేసి నా దృష్టికి రావడం జరిగింది. ఖచ్చితంగా దీన్ని ఏవైతే టెండర్లు వేసి ఇంతకుముందు చేశారో వాళ్ళని బయటికి తీస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా మంచినీటి సమస్య కానీ ఎక్కువ ఉంది ఇక్కడ. ఆ మంచినీటి సమస్య కానీ తీరుస్తామని చెప్పేసి మా నాయకుడు ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారి దృ- దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యలు తీరుస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో రివ్యూ చేయడం జరుగుతూ ఉంది.